తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం వావిలాల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ శివాంజనేయ జాతర సుధ సందర్భంగా అఖిల జాతీయ ఒంగోలు జాతీయ రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. పదహైదవ తారీఖున ఆ యొక్క నాలుగు పళ్ళ విభాగం మొదటి బహుమతి ముప్పై ఐదు వేలు, రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, మూడవ బహుమతి పదహైదు వేల రూపాయలు, నాలుగవ బహుమతి పదివేల రూపాయలు, ఐదవ బహుమతిగా ఐదు వేల రూపాయలు. పదహారవ తారీఖున ఆరు ఆరు పళ్ళ విభాగం మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా పదివేల రూపాయలు, ఐదవ బహుమతిగా ఐదు వేల రూపాయలు. పదిహేనవ తారీఖున న్యూ కేటగిరీ విభాగం మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు, మూడవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, ఐదవ బహుమతిగా పదివేల రూపాయలు. పద్దెనిమిదవ తారీఖున సీనియర్స్ విభాగం మొదటి బహుమతి అరవై వేల రూపాయలు, రెండవ బహుమతిగా యాభై వేల రూపాయలు, మూడవ బహుమతిగా నలభై వేల రూపాయలు, ఐదవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, ఐదవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, ఆరవ బహుమతిగా పదివేల రూపాయలు. ఈ యొక్క రైతు సంబంధ కరీంనగర్ వందారి చిదంబరరెడ్డి గారు, గోసాయి హరిప్రసాద్ గారు, వేమతి గిడ్డయ్య నాయుడు గారు, అదేవిధంగా యూట్యూబ్ RK KANNA CREATION ద్వారా కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రైతు కమిటీ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.